నా సంతోషం కోసం దానిని నువ్వు చెయ్యాలి అన్నదామె. ఈ కురువంశంబున వీ ఒక్కరుడవయున్నవాడవు, ఉర్వీరాజ్యం బెక్కటి సేకొని తేజము దిక్కుల వెలిగింపుము సంతతియు పడయుముగిల్. నాయనా, ఇప్పుడు ఈ కురువంశంలో రాజార్హుడైనటువంటి వాడివి నువ్వు ఒక్కడివే బతికున్నావు. నీవు ఈ రాజ్యాన్ని అసహాయ వీరుడుగా చేపట్టి నీ పరాక్రమ తేజాన్ని నలుదిక్కులా వెలిగిపోయేటట్టు చెయ్యి, క్రమంగా సంతానాన్ని కూడా పొందు అన్నది. అంటే ఇక్కడ పెళ్లి చేసుకోమని అంటున్నదా ఏమిటనేది ఇక్కడ తర్వాత చెప్తున్నాడు. నిరంతరంబు బ్రహ్మ మొదలుగా వరుసన ఎడతెగగ ఇట్లు వచ్చిన వంశంబు ఉరుభుజ నీ ఉండగా నీ తరమున విచ్ఛిన్న మగుటె ధర్మువే అనిన. ఎంత అద్భుతంగా మాట్లాడుతుందో చూడండి ఆ సత్యవతీదేవి. గొప్పదైనటువంటి భుజంక భుజబలం కలిగినటువంటి వాడా, బ్రహ్మదేవుడు మొదలుకొని పరంపరగా ఎక్కడ ఎప్పుడు ఆగిపోకుండా ఈ విధంగా వచ్చినటువంటి ఈ వంశం నీవుండగానే నీ జీవితకాలంలోనే ఈ వంశ పరంపర విచ్ఛిన్నం కావడం అంటే ఈ వంశం ఆగిపోవటం ధర్మమా నాయన అంటే ధర్మం కాదని అని సత్యవతి అంటే అప్పుడు భీష్ముడు అంటున్నాడు. విని భీష్ముడనియే మీకిట్లని ఆనతి ఇయ్యదగునే, అమ్మెయ్యి నా పల్కిన పల్కును మరి నా తాల్చిన వ్రతమును చెరుపనంత చిరుతనే చెపుడా. ఈయన జవాబు చూడండి. అమ్మా, మీకు ఈ విధంగా ఆజ్ఞాపించడం ఉచితంగా ఉందా? అంటే నన్ను సంతానాన్ని కని ఈ వంశాన్ని ఉద్ధరించమని మీరు అంటున్నారు. ఆ విధంగా ఆనాడు చేసినటువంటి ప్రతిజ్ఞని, అంతేకాకుండా నేను చేపట్టినటువంటి బ్రహ్మచర్య వ్రతాన్ని వమ్ము చేయడానికి నేనేమైనా బాలుడనా? ఇక్కడ బాలుడు అంటే చిన్నపిల్లవాడని కాదు, అవివేకినా చెప్పండి అన్నాడు. అంటే అవివేకిని కాదు అంటున్నాడు.
ఒక అద్భుతమైన మాట చెబుతున్నాడు. హిమకరుడు శైత్యమును, అర్యముడు మహాతేజమును, హుతాశనుడు ఉష్ణత్వము విడిచిరేని, గుర్వర్థము నాచేకొనిన సద్వ్రతంబు విడుతునే. ఇక్కడ అద్భుతమైనటువంటి ఉపమానాలు వేశాడు. చంద్రుడు చల్లదనాన్ని, సూర్యుడు అత్యంత ప్రకాశాన్ని, అగ్ని వేడిమిని విడిచిపెడితే విడిచిపెట్టచ్చు, కానీ నేను మాత్రం తండ్రి కొరకు చేపట్టినటువంటి ఈ ఉత్తమ వ్రతాన్ని విడిచిపెట్టలేనమ్మా అన్నాడు. భూమి మొదలుగా పంచభూతాలు, గంధము మొదలైనటువంటి సహజ గుణాలను ఏ విధంగా విడువవో అన్నాడు. పంచభూతాలకి పంచ తన్మాత్రలు ఉంటాయి. భూమికి గంధం, ఆకాశానికి శబ్దం, నీటికి రసం, గాలికి స్పర్శ, అగ్నికి ఆకారం, ఎన్ని ఉన్నాయి. శబ్ద స్పర్శ రూప రసగంధాదులు అంటారు వాటిని, తన్మాత్రలు. ఆ పంచభూతాలను ఎప్పుడూ విడిచిపెట్టి ఉండవు. నేను కూడా తండ్రి గారి యొక్క ప్రయోజనం కోసం మీకు ఇవ్వవలసినటువంటి కళ్యాణ శుల్కం నిమిత్తం సమస్త ప్రజానీకం ముందర, మహర్షుల ముందర, దేవతల ముందర నేను చేసిన ప్రతిజ్ఞ యొక్క వ్యవస్థని నేను విడిచిపెట్టలేనమ్మా. అది అట్లా ఉండనివ్వండి. మీరు చెప్పినట్లు నాకు తెలియని ధర్మాలు లేవు, నేను కూడా ఒప్పుకుంటున్నాను. ధర్మాలు తెలుసు, ఎందుకని బృహస్పతి లాంటి వాడి దగ్గర ధర్మాలన్నీ నేర్చుకున్నాను. శంతనుడి యొక్క సంతానం అవిచ్ఛిన్నంగా సాగుతూ ఉండేటట్లుగా క్షత్రియ ధర్మాన్ని ఒకదాన్ని చెబుతాను. నేను చెప్పిన దాన్ని, ధర్మ ప్రయోజనాన్ని, లోకం పోకడ విధానాన్ని తెలిసినటువంటి నిపుణులైనటువంటి పురోహితులు మొదలైనటువంటి సమస్తమైన బ్రాహ్మణ శ్రేష్ఠులతో ఆలోచించి చేయండి. నేను సలహా చెబుతాను, నా సలహా పాటించమని నేను అంటల్లా, కానీ బ్రాహ్మణోత్తములతోటి పురోహితులతోటి నువ్వు ఆలోచించు, అది ఉచితం అనిపిస్తే చెయ్యి అన్నాడు. పితృవధ జాతకోప పరిపీడితుడై జమదగ్నిసూనుడు ఉద్ధత బలు హైహయున్ సమరదర్పితు చంపి అశేషధారుణీ పతుల వధించే గర్భగత బాలురునాదిగ అట్టిచోట తత్సుతులకు తొల్లి ధర్మ విధి సంతతి నిల్పరే భూసురోత్తముల్.
అలనాడు పరశురామ ప్రభు తన తండ్రి అయినటువంటి జమదగ్నిని ఒక క్షత్రియుడైనటువంటి కార్తవీర్యార్జునుడి యొక్క పుత్రులు చంపినప్పుడు కోపం చేత పీడితుడై మహాబల సమన్వితుడు యుద్ధాలలో మదించి వ్యవహరించేవాడైనటువంటి ఆ హైహయుణ్ణి చంపాడు. హైహయుడు అంటే ఆ వంశంలో పుట్టినటువంటి కార్తవీర్యుడు. రాజపత్నుల యొక్క గర్భాలలో ఉన్న బాలురు మొదలుకొని రాజులందరినీ ఎవ్వణ్ణి మిగలకుండా చంపేశాడు. ఇరవై ఒక్కసార్లు దండయాత్ర చేసి వాళ్ళ రక్తంతో ఐదు మడుగులు నింపాడు. అవే శమంత పంచకం అంటారు. అటువంటి సందర్భంలో పూర్వం బ్రాహ్మణ శ్రేష్ఠులు ధర్మశాస్త్ర విధి ప్రకారం ఆ రాజుల యొక్క పత్నుల యందు సంతానాన్ని కలిగించి వాళ్ళ వంశాన్ని నిలబెట్టారమ్మా. అంతేకాదు, ఉతజ్జుడు అనేటువంటి ముని యొక్క భార్య మమత అనేటువంటి పేరు గల వనితని గర్భిణి అయి ఉన్నటువంటి అభ్యాగతుడుగా వచ్చినటువంటి బృహస్పతి దేవరన్యాయాన్ని అనుసరించి కోరుకున్నాడు. గర్భిణీగా ఉన్నదామె అయినా కూడా అభ్యాగతుడుగా వచ్చినటువంటి బృహస్పతి దేవరన్యాయాన్ని అనుసరించి కోరుకున్నాడు. ఆమె గర్భంలో ఉన్న బాలుడు దాన్ని తెలుసుకుని అది ధర్మ వ్యతిరేకమని పెద్దగా అరిచాడు. అందుకు బృహస్పతి కోపించి, జీవులందరి చేత కోరబడే ఈ పనిలో నాకు వ్యతిరిక్తుడు అయినావు. అంటే అందరూ కామసుఖాన్ని పొందాలనుకుంటున్నారు, అటువంటి నన్ను వ్యతిరిక్తుడైనావు కాబట్టి దీర్ఘకాలం నువ్వు చీకటిని అనుభవించు అన్నాడు. అంటే గుడ్డివాడివి కమ్మని శపించాడు. అప్పుడు దీర్ఘతముడు అనే పేరుతో పుట్టి ఆయన వేదాలను వేదాంగాలను తెలుసుకుని పుట్టుగ్రుడ్డి అయినప్పటికీ కూడా తన యొక్క విద్యాబలంతో చాలా కాలం తర్వాత ప్రద్వేషిణి అనేటువంటి బ్రాహ్మణ వనితను పెండ్లాడి గౌతముడు మొదలైనటువంటి కొడుకులను అనేకులను పొందాడు. ఆమె పుత్రవతి అయినప్పటికీ కూడా తనను మెచ్చకుండా ఎందుకు నన్ను ఈ విధంగా మెచ్చవు అని ఆ దీర్ఘతముడు ప్రద్వేషిణ్ణి అడిగితే ఆమె ఈ విధంగా చెప్పింది. భార్యను భరిస్తాడు కాబట్టి మగడిని భర్త అని పిలుస్తారు, మొగుణ్ణి. భర్త చేత భరింపదగింది కాబట్టి ఇల్లాలని భార్య అంటారు. నేను నిన్నే ఎల్లకాలం భరిస్తూ ఉంటాను కాబట్టి అది మన పట్ల వ్యత్యస్తమైంది అన్నదామె. ఎందుకని ఈయన గుడ్డివాడు కావటం వల్ల మరి పోషణ భారం ఈమె మీద పడింది. అందుకని ఎంతకాలమైనా ఇదే విధంగా భరించవలసి వస్తే నా వల్ల కాదు, నే భరించలేను, ఇక నీవు మరో చోటకు వెళ్ళు అన్నది ఆమె భార్య. అప్పుడు దీర్ఘతముడు కోపం వచ్చి, స్త్రీలు దయలేని హృదయాలు కలిగిన వాళ్ళని ఇలాంటందరికీ ఒక శాపం పెట్టాడు. పతిహీనలైన భామినులు అతి ధనవంతులయ్యు కులజులయ్యును అనలంకృతలయ్యడు మాంగళ్యరహితలయ్యడు కృపణ వృత్తి నిధియు మొదలుకొ. ఇది అద్భుతమైన విషయం, మహాభారతం ప్రతిపాదించింది ఇది. ఈయన పెట్టిన శాపం ఎవరు? దీర్ఘతముడు. ఏమని పెట్టాడు? ఇక మీదట భర్తలను కోల్పోయినటువంటి భార్యలు ఎంతటి ధనవంతులైనా, ఎంతటి ఉత్తమ కులంలో పుట్టిన వాళ్ళైనా సరే దయనీయంగా అలంకారాలు లేనివాళ్లుగా, తాళిబొట్టు లేనివాళ్లుగా అవుతారు అని దీర్ఘతముడు శాపం పెట్టాడు. అప్పటి నుంచి ఇప్పటికీ అది కొనసాగుతోంది. అంటే అలంకారానికి దూరంగా ఉండాలి వాళ్ళని, తాళిబొట్టు తీసేస్తారు భర్త పోతే అని శాపం పెట్టినటువంటి దీర్ఘతముడిపై కోపించినటువంటి ఆ ప్రద్వేషిని ఆమెకి కోపం వచ్చింది. కోపం వచ్చి ఈ ముసలివాణ్ణి ఎక్కడికైనా తీసుకుపోండి అని తన కొడుకులను ఆజ్ఞాపించింది. చూడండి, గుడ్డివాణ్ణి పెళ్లి చేసుకుంది, పిల్లల్ని కన్నది, ఎంతో కాలం సంసారం చేసింది, విసుగొచ్చి ఆమె ఇక నేను భరించలేను అన్నది. అందుకని వచ్చింది ఈ ఘట్టం. అప్పుడు ఆ కొడుకులు ఆ ముసలివాడు పుట్టుగుడ్డి అయినటువంటి ఆ ఉతజ్జుడి ఉతజ్జుణ్ణి ఆ ఉతజ్జుడు కుమారుడైన ఆ దీర్ఘతముణ్ణి కట్టెలతో కలిపి కట్టి గర్వాంధులై గంగలో విడిచిపెట్టారు. మామూలుగా విడిచిపెడితే ఈత కొట్టుకుంటూ వస్తాడేమోనని కట్టెల మోపోటు తయారు చేసి దానికి బంధించి పడేశారు. ఆ ముని గంగా ప్రవాహ వేగంతో అనేక దేశాలు దాటి వెళ్ళాడు ఆ దీర్ఘతముడు. అంతటా ఒకనాడు బలి అనేటువంటి రాజు గంగా స్నానం కోసం వచ్చి ఈ కొయ్యలకు కట్టబడి ఉండి కూడా ఉదాత్త అనుదాత్త స్వరం తోటి ఆ భేదం స్పష్టంగా తెలిసేటట్టుగా లక్షణ సహితంగా వేదాలను చదువుతూ అలల తాకిడికి తానున్న తీరానికి చేరాడు. అతడిని ఒడ్డుకు చేర్చాడు. కట్టెలకు కట్టిన కట్లు ఇప్పేసి మమతాపుత్రుడు మహర్షి అయినటువంటి దీర్ఘతముడు అని తెలుసుకున్నాడు. మమతాదేవికి పుత్రుడు, ఆయన పేరు దీర్ఘతముడు అని తెలుసుకొని తనను అతనికి తెలియజెప్పుకొని నమస్కరించి ఈ విధంగా అన్నాడు బలి అనేటువంటి రాజు.
మహాముని శ్రేష్ఠుడా, విద్వాంసుల యొక్క నమస్కృతులు అందుకునేవాడా, ఎక్కడి నుండి ఇక్కడికి వచ్చావు, నువ్వు ఎక్కడికి పోతున్నావు? నా కోరిక ఫలించి నన్ను పొందినట్లుగా, అంటే నేను అనుకున్నటువంటి కోరిక నాకు తీరినట్లుగా నా పూర్వపుణ్య వశం వల్ల మహాత్ములైనటువంటి మిమ్మల్ని చూడగలిగాను అన్నాడు. నేను కొడుకులు లేనివాడినై ఏ విధంగా నువ్వు సంతానాన్ని పొందలేకుండా ఉన్నాను ఆ రాజు అంటున్నాడు. నాకు సంతానదానం దయతోటి చెయ్యండి అని ఆ దీర్ఘతముణ్ణి గౌరవించి తన యొక్క నగరానికి తీసుకుపోయాడు ఆ బలి అనేటువంటి రాజు. అప్పుడు ఋతుస్నానం చేసి ఉన్నటువంటి తన రాణి అయినటువంటి సుదేష్ణను ఆ మహాత్ముడికి సమర్పించాడు. పుట్టుగ్రుడ్డి, ముసలివాడు, దుర్గంధం వచ్చేటటువంటి నోరు కలిగినవాడు, వేదం తప్ప మరొక విలాసం తెలియనటువంటి అరసికుడు, అంటే రసికుడు కానివాడు అయినటువంటి ఆ మునిని పొందడానికి రాణిగారు ఏవగించుకుంది, అసహ్యించుకుంది. తనను అన్ని విధాలుగా పోలి ఉన్నటువంటి సన్నటి నడుము కలిగినటువంటి కోమలి అయినటువంటి తన యొక్క దాది కూతుర్ని ఆ ముని దగ్గరికి పంపించింది. ఆ దీర్ఘతముడు కూడా ఆ దాది కూతురు వల్ల కాక్షీవధుడు మొదలైనటువంటి పదకొండు మంది కొడుకులను పుట్టించాడు. బలి సంతోషపడి, వీళ్ళందరూ నా కొడుకులేనా అని అడిగాడు. అప్పుడు ఆ ముని రాజుతో అన్నాడు, వీరలు నీ కులపుత్రులు కారు, భవద్దేవి దాదిగాదిలి సుతకు భూరిభుజ ఉద్భవించిన వారు మహాధర్మపరులు అవారిత సత్వుల్. ఆ దీర్ఘతముడు అన్నాడు, ఓ రాజా, ఈ పుట్టినటువంటి వాళ్ళు నీ వంశంలో పుట్టిన వాళ్ళు కాదు. ఎందుకని? నీ భార్య వల్ల పుట్టల, నీ రాణి యొక్క దాది యొక్క ముద్దుల కూతురికి పుట్టారు. అయితే వీళ్ళు ఉత్తమ ధర్మ పరాయణులు, ఎదురులేనటువంటి బలశక్తి కలిగిన వాళ్ళు అవుతారు అని చెప్పి వాళ్ళ గురించి చెప్పాడు. అని పలకగానే ఆ బలి మహారాజు సంతానాన్ని కోరుకున్నవాడు కాబట్టి మళ్ళా ఆ మహర్షిని వేడుకున్నాడు. అతడి యొక్క అనుమతి పొంది తన రాణి అయినటువంటి సుదేష్ణను ఋషితోడి పొందుకు నియమించాడు. ఆ దీర్ఘతముడు ఆమె శరీర భాగాలన్నింటినీ చేతితో తాకి వంశాన్ని నిలుపగలిగినవాడు, గొప్ప బలం కలిగినటువంటి వాడు, అయ్యేటటువంటి కొడుకు నీకు జన్మిస్తాడని వరమిచ్చాడు. అప్పుడు సుదేష్ణకి అంగరాజు అనేటువంటి పేరు గల ఒక రాజర్షి పుట్టాడు. ఈ విధంగా ఉత్తమ క్షత్రియుల యొక్క భార్యల యందు ధర్మ మార్గంలో బ్రాహ్మణుల వలన పుట్టి వంశోద్ధారకులైనటువంటి క్షత్రియులు అనేకులు ఉన్నారమ్మా అని సోదాహరణంగా చెప్పాడు. అంటే మహాత్ములైనటువంటి వాళ్ళ యొక్క సంసర్గం, వాళ్ళ యొక్క సంపర్కం వల్ల వంశాలు నిలబెట్టుకున్నారు అని ఇక్కడ ఉదాహరణలుగా చెప్పాడు. అంటే పరశురాముడు వల్ల క్షత్రియ వంశాలు నాశనం అయిపోతే అప్పుడు ఆ క్షత్రియ భార్యల యందు బ్రాహ్మణుల యొక్క వీర్యంతో అప్పుడు మళ్ళీ సంతానోత్పత్తి జరిగి రాజవంశాలన్నీ మళ్ళీ ఉద్ధరింపబడ్డాయి. అలాగే దీర్ఘతముడి యొక్క వల్ల ఇక్కడ బలిమహారాజు యొక్క వంశం కూడా ఈ విధంగా ఇదైంది. కాబట్టి మనోనిగ్రహం కలిగిన వాడు, లోకపావనుడు, ధర్మమూర్తి అయినటువంటి ఒక బ్రాహ్మణుణ్ణి పొందగలగాలి. అతడు విచిత్ర వీరుడి యొక్క భార్యల యందు సంతానాన్ని ఉత్పత్తి చేస్తాడమ్మా అని చెప్పాడు భీష్ముడు. ఆ మాటలు విని మరి ఆ తల్లి ఏమన్నది, ఆ తర్వాత కార్యక్రమం ఎలా జరిగింది, మరి ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు ఎలా జన్మించారు అనేటువంటి అత్యద్భుతమైనటువంటి విశేషాలతోటి రేపటి రోజు కలుసుకుందాం. అంతవరకు సెలవు. అంటే ఇవాళ ఒక పది పన్నెండు నిమిషాలు ముందే ముగించడానికి కారణం ఏంటంటే ఈ ఆశ్వాసంలో ఇంకా కొద్దే ఉంది, అందువల్ల రేపటితోటి ఈ ఆశ్వాసాన్ని పూర్తి చేస్తాం. ఎందుకని ఎడుకూడి గంటకు పూర్తి అవ్వదు, దాదాపు గంటన్నర పడుతుంది. అందువల్ల మనం ఈ ఘట్టం దగ్గర ఆపుతున్నాం. ఈ ఉత్కంఠభరితమైనటువంటి ఘట్టం దగ్గర మనం ఎందుకు ఆపామంటే సత్యవతీదేవి ఏమన్నది, ఆ తర్వాత ఎలా జరిగింది ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడి యొక్క జననం, ఆ విశేషాలతోటి రేపు మనం కలుసుకుందాం. అంతవరకు స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.